హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New 2 BHK and 3 BHK ఫ్లాట్స్తో వచ్చామండి. ప్రైస్ వచ్చేసరికి 4500 రూపీస్ Per Sft చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. LIC అండ్ SBI లాంటి మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియోలో మీకు approach road, apartment elevation and parking area cover చేస్తున్నాము. ఆ తర్వాత మూడు ఫ్లాట్స్ని ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాము. డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. లొకేషన్ వచ్చేసరికి BHEL దగ్గర ఉన్నటువంటి అమీన్పూరు. అమీన్పూర్లో ల్యాండ్ మార్క్ వచ్చేసరికి టీచర్స్ కాలనీ. ఇక నుంచి బీరంగూడకి అండ్ అవుటర్ రింగ్ రోడ్డుకి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. 866 స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరకు వచ్చాము. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. 5 ఫ్లోర్స్ బిల్డింగు. టోటల్గా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉంటాయి. 866 స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ వీడియోలో మీకు 2 ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్, ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయి. సో ప్రాపర్టీ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఫస్ట్ ఈ వీడియోలో మీకు 3 BHK east facing ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో 2 BHK and 3 BHK brand new flats ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది. ఇది ఒక బెడ్రూము. ఈ ప్రాజెక్ట్లో Land షేరింగ్ వచ్చేసరికి మినిమం 41 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటుంది. మ్యాక్సిమం 51 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటుంది ఫ్లాట్ సైజెస్ని బట్టి. ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 1225 SFT, 1215 SFT, 1230 SFT and 1525 SFT ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో 3 BHK and 2 BHK flats available ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్లో ఓన్లీ 2 BHK flats available ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి 1215 SFT, 1225 SFTలో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ 1230 SFTలో 2 BHK, 1525 SFTలో 3 BHK flats available ఉన్నాయి. Municipal Corporation పర్మిషన్స్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్స్, మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనము ఒక 3 BHK east facing ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు 2 BHK ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము.
డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది 2 BHK west facing flat. ఆ తర్వాత మీకు 2 BHK east facing ఫ్లాట్ని కూడా కవర్ చేస్తాము. ఇక్కడ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి, వెంటిలేషన్ బాగుంటుంది. ఇటువైపు వచ్చేసరికి పూజా రూము. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Car parking provide చేశారు, Lift ఫెసిలిటీ ఉంటుంది, bore water, power backup support, watchman room, CC camera surveillance and children play area కూడా ప్రొవైడ్ చేశారు. ఇదొక బెడ్రూము. లొకేషన్ వచ్చేసరికి అమీన్పూరు, BHEL దగ్గర ఉన్నటువంటి అమీన్పూర్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక ల్యాండ్ మార్క్ వచ్చేసరికి టీచర్స్ కాలనీ, టీచర్స్ కాలనీ పక్కనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి బీరంగూడకి ఈజీ యాక్సెస్ ఉంటుంది అండ్ అవుటర్ రింగ్ రోడ్డుకి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇప్పటివరకు మనము 2 BHK west facing ఫ్లాట్ని కవర్ చేసాము. ఇప్పుడు ఒకసారి 2 BHK east facing ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఇది east facing flat, 2 BHK flat. ఇక్కడ కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. BHEL and Ameenpur సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ లొకేషన్ పిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి 4500 రూపీస్ Per Sft చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.